Hello, good morning and welcome to our channel. మీ అందరికీ మరోసారి thanks చెప్తున్నాను. నిన్న నేను వీడియో చేసిన తర్వాత గీతాంజలి గారి కుటుంబానికి హెల్ప్ చేద్దామని చెప్పేసి చాలామంది రెస్పాండ్ అయ్యారు అండ్ కంట్రిబ్యూట్ చేసిన వాళ్ళందరికీ పెద్ద thanks. And almost మనం ఫిఫ్టీన్ ల్యాక్స్ టార్గెట్ అనుకున్నాము. అఫ్ కోర్స్ ఫస్ట్లో ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ అనుకున్నాను, కానీ so we thought fifteen lakhs should be good and almost reach అయ్యాము. ఈ వీడియో రిలీజ్ అయ్యే టైంకి we should be there. And contribute చేసిన ప్రతి ఒక్కరికి thanks చెప్తున్నాను. నిన్న నా వీడియో రిలీజ్ చేసిన తర్వాత నాకు ఒక ఫోన్ కాల్ వచ్చింది. YSRCP కెనడా కన్వీనర్ వేణు చిక్కలూరి గారు ఫోన్ చేసి, టు బి ఆనెస్ట్ కోపంగానే మాట్లాడారు. ఏంటి ప్రదీప్, నాకు చెప్పొచ్చు కదా, నువ్వు నాకు ఎందుకు చెప్పలేదంటే, లేదు వేణు, నేను టూ టైమ్స్ వీడియో రిలీజ్ చేశానంటే, నేను ఇండియాలో ఉన్నాను ప్రదీప్, చాలా రోజులైంది ఇండియాకి వచ్చి, ఇక్కడ ఎలక్షన్ కోసం అని వచ్చేసి చాలా బిజీగా ఉన్నాను, నేను చూడలేదు, బట్ ఈరోజు మీ వీడియో చూశాను, నాకు ఎందుకు నువ్వు పర్సనల్గా మెసేజ్ పెట్టలేదు అంటే, లైక్ అందరికీ పెడుతూ ఉన్నాను, మేబీ మిస్ అయింది వేణు అంటే, వేణు ఒకటే మాట అడిగారు, మా సైడ్ నుంచి ఎంత కంట్రిబ్యూషన్ కావాలో ప్రదీప్ అంటే, మీ ఇష్టం Venu, like I don't want to force anyone, but మీకు ఎంత కన్వీనియంట్ ఉంటే అంత మీరు కంట్రిబ్యూట్ చేయొచ్చు అంటే, లేదు లేదు మీకు ఎంత కావాలా చెప్పండి, like I will get from my team అని చెప్పారు. నేను ఓకే ప్లీజ్ హెల్ప్ అంటే ఒక లక్ష రూపాయలు మీకు వీలైతే హెల్ప్ చేయండి అని చెప్పాను. అండ్ వెంటనే okay Pradeep, like you know in the next few hours you'll get one lakh rupees from our side అని చెప్పాడు. చెప్పి వాళ్ళ కెనడా టీమ్తో మాట్లాడి విత్ ఇన్ ఫ్యూ అవర్స్ మనకి one lakh rupees, in fact కరెక్ట్గా చెప్పాలంటే one lakh sixteen thousand six hundred rupees వాళ్ళు ట్రాన్స్ఫర్ చేశారు. కెనడా టీమ్కి ఈ సందర్భంగా అందరి తరపున thanks చెప్తున్నాము. కంట్రిబ్యూట్ చేసిన వాళ్ళ పేర్లు నాకే అనిపించింది అంటే, వేణు కాల్ చేసి నేను కంట్రిబ్యూట్ చేస్తా అంటే నేనే రిక్వెస్ట్ చేశాను వేణుని, ప్లీజ్ ఎవరైతే కంట్రిబ్యూట్ చేస్తారో వారి పేర్లు చెప్పండి, ఎందుకంటే అందరూ కలిసి ఒక గ్రూప్గా పెట్టారనమాట, YSRCP కెనడా టీమ్ అని పెట్టారు. So I said please send me the names, I will read out the names నా తృప్తి కోసం అని చెప్పాను. Venu he accepted it and contribute చేసిన వాళ్ళండి అంటే కెనడా టీం నుంచి వేణు చిక్కలూరి గారు YSRCP కన్వీనర్, అలాగే డాక్టర్ జగన్మోహన్ రెడ్డి గరీసా వారు అడ్వైజరు, నరసింహారెడ్డి గుత్తిరెడ్డి గారు, అస్లం బేగ్, కృష్ణ గోపిరెడ్డి, సుబ్బారెడ్డి జొన్నాల, శ్రీను మరిక్క గారి, కైలాష్ పోతిరెడ్డి, యశ్వంత్ నిమ్మకాయల, శైలేష్ పాలెం, అండ్ ఆల్సో ఈరోజు కాకుండా ఇంతకుముందు కూడా కంట్రిబ్యూట్ చేసిన వాళ్ళు అంటే YSRCP కెనడా టీం వాళ్ళు శ్రీకాంత్ మద్దిరెడ్డి, కృష్ణ చిదిరాల, శ్రీకాంత్ రెడ్డి, చాగం రెడ్డి అండ్ జై ప్రకాష్. ప్రతి ఒక్కరికి పేరు పేరున thanks చెప్తున్నాను. నాకు చాలామంది వీళ్ళలో అంటే నాకు వ్యక్తిగత పరిచయం కూడా ఉంది, నేను ఇంతకుముందు ఫోన్లలో కూడా మాట్లాడాను. Thanks to each and every one from the Canada team. మీ సహాయం ఆ కుటుంబానికి ఎంతో మేలు చేస్తుంది. ఆ ఇద్దరు చిన్నారులకి అది ఎంతో ఎంతో ఉపయోగపడుతుంది. అండ్ చాలామంది చెప్పారు, అన్న ఏదైనా పిల్లలకు ఉపయోగపడేలాగా చేయండి అని. తప్పకుండా మన ప్లాన్ వచ్చేసి ఫిక్స్డ్ డిపాజిట్ చేద్దామని చెప్పేసి ఈ డబ్బుని పిల్లల పేరు మీద, అండ్ టెన్ ఇయర్స్కో ఫిఫ్టీన్ ఇయర్స్కో వాళ్ళు పెద్దోళ్ళు అయిన తర్వాత వాళ్ళు కలెక్ట్ చేసుకునే విధంగా ఏదైనా ప్లాన్ చేద్దాము తప్పకుండా. ఎందుకంటే ఇప్పుడు మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన డబ్బులు పిల్లల చదువులకి, అలాగే నిన్న మన సురేంద్ర అన్న వెళ్ళారు, ఆయన కూడా చెప్పారు ఒక ఇంటర్నేషనల్ స్కూల్లో అడ్మిషన్ ఇప్పించేలాగా మనం ప్లాన్ చేద్దామని చెప్పేసి. అలాగే పంచ్ ప్రభాకర్ అన్న కూడా టూ ల్యాక్ రూపీస్ ఇచ్చారు అండ్ వాళ్ళ పిల్లల చదువుల గురించి నేను జాగ్రత్త తీసుకుంటా అని చెప్పారు. చాలామంది ముందుకు వచ్చారు. అండ్ ఈ సందర్భంగా నాకు తెలిసింది ఏంటంటే కొందరు పిల్లల పేరు మీద ఆల్రెడీ రెండు బ్యాంక్ అకౌంట్లు ఓపెన్ చేసి అందులో కొంచెం డబ్బులు ట్రాన్స్ఫర్ చేయమని చెప్తే చాలామంది డొనేట్ చేశారు. వాళ్ళందరికీ కూడా thanks చెప్తున్నాను. ఎనీ కైండ్ ఆఫ్ డొనేషన్ అండి, అంటే ఏ రూపంగా వచ్చినా అది పిల్లలకు చేరి వాళ్ళకు ఉపయోగపడుతుందంటే అంతకంటే కావాల్సింది లేదు. సో వన్స్ అగైన్ కెనడా టీమ్కి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. చాలామంది కంట్రిబ్యూట్ చేశారు. నేను వీళ్ళ పేర్లు చదవడానికి కారణం ఎందుకంటే వాళ్ళు ఒక టీమ్గా ఆ డబ్బుని డొనేట్ చేశారు, one lakh sixteen thousand rupees and six hundred. So వాళ్ళ పేర్లు ఎక్కడ అక్కడ లేవు కాబట్టి చెప్పడం భావ్యమని నాకు అనిపించింది కాబట్టి నేను చెప్తున్నాను. But I will make another video. ఒకసారి ఇది క్లోజ్ చేసిన తర్వాత మనం ఈ డబ్బుని ఫిక్స్డ్ డిపాజిట్ చేసి వాళ్ళకి ఇచ్చినప్పుడు I will mention every one's name. నేను మెన్షన్ చేస్తూ టైం ఎక్కువైనా ప్రతి ఒక్కరి పేరు మెన్షన్ చేస్తూ నేను ఒక వీడియో చేస్తాను. Thank you, thank you again for your contribution. Let us all together be kind and good to the two kids. చెడు మాత్రమే కాదు మంచి కూడా ఉంది ఈ సొసైటీలో అని ప్రూవ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. We all we all help each other.